Hello friends, welcome to H L N T channel. ఇవాళ vlog వచ్చేసి రొటీన్గా ఉంటుంది. అంటే మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్ ఏంటి, స్నాక్స్ ఏంటి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి గూగుల్ గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మధ్యలో గూగుల్ యాడ్సెన్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మీకు ప్రతిరోజు వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వెజిటేబుల్ బిర్యానీ. కుక్కర్లో వెజిటేబుల్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, కన్నాసి పువ్వు, ఇంకా వచ్చేసి బిర్యానీ పువ్వు అంటాం కదా అది అది వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కొద్దిగా ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన వేగినాక ఒక ఒకటి రెండు టమాటాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే వేసుకోండి. నా దగ్గర పచ్చి బఠానీ లేదు, ఈ డ్రై బఠానీ అంటే ఎండు బఠానీ ఉంటే దానినే ఓవర్ నైట్ నానబెట్టి వేసుకున్నాను. ఇంకా మిగతా వెజిటేబుల్స్ వచ్చేసి బీన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, పొటాటో వేసుకోవచ్చు. మీ దగ్గర ఏవైతే వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో అవి వేసుకోవచ్చు. నేనైతే ఆలు అండ్ క్యారెట్ ఈ రెండు వేసుకున్నాను. దాంతోపాటు ఎండు బఠానీ నైట్ నానబెట్టుకున్నాను. వీటితో పాటు చాలా ఇంపార్టెంట్ అయిన సోయాబీన్ అంటే ఇవి మిల్ మేకర్, చిన్నవి కాదు పెద్దవి. చిన్నవి వేసుకున్నాను బాగుంటుంది. నాకెందుకో చిన్న వాటికంటే కూడా ఇలా పెద్దవి వేడి నీళ్ళల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి గట్టిగా పిండేసి వేసుకోవాలి. లాస్ట్కి వేసుకోవాలి మిల్ మేకర్ ఎప్పుడైనా. ఫస్ట్ వేసుకున్నామంటే ఆ నెయ్యి ఆయిల్ అదే పీల్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ కొద్దిగా ఈ వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత బిర్యానీ మసాలా, కారం, అలాగే ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. మరీ ఉప్పు వేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా లేకపోతే మీ దగ్గర గరం మసాలానే వేసుకోవచ్చు, కానీ బిర్యానీ మసాలా వేసుకుంటే టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక three to four tablespoon వరకు పెరుగు, పుదీనా, కొత్తిమీర. కొత్తిమీర తక్కువ వేసుకోండి, పుదీనా ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని వన్ ఆర్ టూ మినిట్స్ మంచిగా కొంచెం పుదీనా కొత్తిమీర అనేది మగ్గిన ఆయిల్లో అలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఇలా మిల్ మేకర్తో వెజిటేబుల్స్ ఎక్కువతో బిర్యానీ చేయడం వల్ల మిల్ మేకర్ ఏంటంటే మటన్కి ఈక్వల్, చాలా ప్రోటీన్ ఉంటుంది అందులో. ఇలా తినడం వల్ల పిల్లలకి చాలా మంచిది. మటన్ తింటే ఎంత బలమో మిల్ మేకర్ తింటే అంత బలం. ఇందులో వచ్చేసి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. One and half glass basmati rice తీసుకుంటే ఒక గ్లాస్కి one and half glass water వేసుకోవాలి. ఆ క్వాంటిటీతో నేను టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని పైనుంచి ఏంటంటే ఒక హాఫ్ చెక్క లెమన్ అనేది పిండుకున్నాను. పిండుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక్కటే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. అది కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు కుక్కర్ క్లోజ్ చేసుకొని ఇంకా అంతే, ఒక్క విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ పైన ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే రైస్ ఎక్కడ ఇరక్కోకుండా పొడి పొడిగా బాగా వచ్చింది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చింది. బెస్ట్ lunch box recipe అని చెప్పొచ్చు. మీకు ఇంకా చిన్న పిల్లలకి చేస్తున్నాము అనుకున్నప్పుడు కొంచెం కారం అనేది తగ్గించుకొని చేస్తే చాలు. మెయిన్గా మిల్ మేకర్ ఇలా వీక్లీ ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ పిల్లలకి ఇంటేక్ ఇస్తే చాలా మంచిది. పిల్లల హైట్ పెరగడానికి వాళ్ళకి ప్రోటీన్ ఎంత కావాలో అంత ప్రోటీన్ ఇవ్వటం వల్ల వాళ్ళు మంచి హైట్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. హెయిర్ గ్రోత్కి కానీ హైట్ ప్రాబ్లం అలాంటివి లేకుండా ఉంటుంది. ఓకే, చాలా టేస్టీగా వచ్చింది. ఒక్కసారి ఈ ప్రొసీజర్లో స్టా ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేశాను. లంచ్ బాక్స్ అనేది ఎలా పెట్టాలంటే ఫస్ట్ ఒక వేడి వేడిదే లంచ్ బాక్స్లలో పెట్టుకోకుండా ఏదైనా మనం ఏం పెడుతున్నా అన్నం కూర పెడుతున్నా కానీ ఒక ప్లేట్ల ప్లేట్లో పెట్టి దానిపైన అన్నం కూర వేసిన కానీ చల్లారిన తర్వాతే బాక్స్లో పెట్టాలి. అది కూడా అన్నం కూర మిక్స్ చేసేటప్పుడు ఎప్పుడు చేత్తో మిక్స్ చేయకూడదు, ఎప్పుడు స్పూన్తో కానీ గంటతో కానీ మిక్స్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మధ్యాహ్నం ఎప్పుడో twelve o'clock one o'clock one థర్టీకి అలా తింటారు కాబట్టి అన్నం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెయ్యి పెట్టొద్దు, స్పూన్తోనే మిక్స్ చేయాలి ఎప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవాళ పూజ. ఇది ఇంకా ఫ్రైడే రోజు ట్యూస్డే రోజు ఎలా పూజ చేసుకుంటా అనేది నేను వీడియోలో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ గురించి చెప్తా అన్నా కదా, అది ఏంటంటే ఇప్పుడు two thousand twenty four YouTube algorithm ప్రకారం ఏంటి అంటే నాకు మానిటైజేషన్ అయిపోయింది, అది చాలా రోజులు అవుతుంది. నాకు గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. అది అట్లా దేవుడి దగ్గర పెట్టి అలానే ఉంచాను. ఎందుకంటే ఇంకా మనకి డాలర్స్ అనేది కంప్లీట్ కాకుండా మనం అకౌంట్ అనేది ఓపెన్ ఓపెన్ చేయలేం కాబట్టి ఇంకా అలానే ఉంచాను. అసలు ఏంటి గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అంటే ఏంటి అంటే, మనం మామూలుగా బ్యాంక్కి వెళ్ళి ఒక పాస్బుక్ తీస్తాం కదా, ఎస్బీఐ కానీ అట్లాంటి బ్యాంక్స్కి వెళ్ళి పాస్బుక్ తీస్తాం కదా. ఇది కూడా గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అంటే ఏంటంటే యూట్యూబ్ ఒక అకౌంట్ ఇస్తుంది. అంటే మనకి మనీ వేసేటప్పుడు ఇంకా ఏ అకౌంట్లో వేయకోకుండా ఇదే అకౌంట్ అన్నట్టు. గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అంటే ఇదే అకౌంటు, ఇందులోనే మనకి ఇండియన్ మనీ లాగా కన్వర్ట్ అవుతుంది. ఇది వన్ మంత్ బ్యాక్ వచ్చింది నాకు, నేనైతే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు two thousand twenty four algorithm ప్రకారం ఏంటంటే యూట్యూబ్ పెట్టిన రూల్స్ ఏంటంటే లాంగ్ వీడియోస్ చేస్తున్న వాళ్ళకేమో ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. షార్ట్ వీడియో చేస్తున్న ఫోర్ థౌజండ్ అవర్స్ అయినా కంప్లీట్ అవ్వచ్చు. ఇంకా షార్ట్స్ ఇట్లా తీస్తారు కదా, వాళ్ళకి ఏంటంటే టెన్ మిలియన్ వ్యూస్, అది నైంటీ డేస్లో. ఫోర్ థౌజండ్ అవర్స్ ఎప్పుడు కావాలంటే Three sixty five days before before three sixty five days అనేది మనకి four thousand hours watch time కావాలి, వ్యూస్ కాదు వాచ్ టైం కావాలి. అలాగే షార్ట్స్కి ఏంటంటే ten million views within nineteen days, nineteen డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ రావాలి మనకి. అలా వస్తే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. అంటే మనకి మానిటైజేషన్ అయ్యి యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలా నాకేంటంటే షార్ట్స్ లేవు. నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో టూ థౌజండ్ ట్వంటీలో యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి అప్పుడు షార్ట్స్ అనేది రాలేదు. రీసెంట్గా పెట్టారు కాబట్టి షార్ట్స్. అప్పుడు నేను లాంగ్ వీడియోస్తోనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. దాని మీదే నాకు యాడ్స్ అనేది వస్తుంది, దాంతోనే మనీ జనరేట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాంతోనే నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ అనేది కంప్లీట్ అయింది. మెయిన్గా ఏంటంటే నాకు ఏ వీడియోకి అసలు నేను two years back channel start చేసినప్పుడు అప్పుడే అసలుకి ఛానల్ అనేది స్టాప్ చేయకోకుండా ఉంటే ఛానల్ అనేది మంచి గ్రోత్లో ఉండేది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే గ్రైండర్ రివ్యూ. నేను four years back grinder review చేశాను కదా, టూ ఇయర్స్ యూస్ చేసిన తర్వాత అని, అది టూ ఇయర్స్ బ్యాక్ వీడియోలో ఉంది. దానికి నాకు దాదాపుగా వన్ ఫిఫ్టీన్ వన్ ట్వంటీ అంటే లక్ష లక్ష ట్వంటీ థౌజండ్ వ్యూస్ దాకా వచ్చాయి. దానికి ఒక్కదానికి నాకు five thousand six thousand watch time hours వచ్చింది. లాంగ్ వీడియో చాలా eleven eleven minutes twelve minutes అంత వీడియో కూడా చాలామంది లాస్ట్ వరకు చూశారు. దానికి మంచి వ్యూస్ వచ్చాయి. అది ఏంటంటే నాకు అప్పుడే స్టాప్ చేయకుండా ఇంకా కంటిన్యూ చేసినట్టయితే నాకు దానికే చాలా డాలర్స్ వచ్చాయి. కానీ మధ్యలో స్టార్ట్ చేయటం వల్ల దానికే నాకు మంచి వాచ్ టైం వచ్చింది దానికి ఒక్కదానికే. ఇంకా నా మానిట మానిటైజేషన్ అయ్యే టైంకి ఏంటంటే ఆ వాచ్ టైం అంతా అంతా రాలేదు, దానికి ఒక థౌజండ్ అవర్స్ అట్లా కౌంట్ అయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చి దాంతోపాటు ఇంకొక వీడియో కూడా వైరల్ అయింది. అదేంటంటే బీట్రూట్ రెసిపీ ఉంది కదా చిన్నపిల్లలది, అదంతా హాఫ్ వన్ మినిట్ ఒక షార్ట్ వీడియో లాగా అది ఒకటి వైరల్ అయింది. అది కూడా అంతే వన్ ట్వంటీ కే అట్లా అయింది. ఇంకొకటి వచ్చి వచ్చి ఇంకొకటి కూడా వీడియో వెజిటేబుల్ కిచడీ అని వచ్చింది, అది కూడా సెవెంటీ కే ఎయిటీ కే వచ్చింది. ఇప్పుడు స్టార్ట్ చేసా కదా యూట్యూబ్, ఇప్పుడు కూడా అట్లా hundred K two hundred K ఏదన్నా ఒకటి వైరల్ అయితే ఛానల్ మంచి గ్రోత్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి వీడియోని, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇంకా మీకు వీడియో మంచిగా అనిపించిందా లేదా ఏదన్నా ఫాల్స్ ఉన్నా కానీ కమెంట్ రూపంలో ఒక కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బనానాస్ ఎక్కువ తింటాము ఇంట్లో, పిల్లలు పిల్లలు ఎక్కువగా బనానాస్ బనానా పెడుతున్నాను. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచో వాళ్ళకి బనానా తినడం అలవాటు, నాకు కూడా బనానా ఎక్కువ ఇష్టం. ఇంకా అందుకని వాటిని బనానా సర్దేశాను. ఒక రెండు మూడు రకాల బనానాస్ పెట్టుకుంటాం ఇంట్లో.
ఇంకా వచ్చేసి బిగ్ బాస్కెట్లో డ్రై ఫ్రూట్స్ ఒకటి ఆర్డర్ చేసాము. అవి ఏంటంటే మంత్ స్టార్టింగ్లోనే చేయాల్సింది, ఈసారి ఊరెళ్ళి ఇంకా మొన్న టెన్త్కి అట్లా వచ్చాం కదా, ఇంకా నేనే ఏమి ఆర్డర్ చేయొద్దు, ఇంతకుముందు మిగిలిపోయినవి అంతా యూస్ చేసి, ఇంకా అందులోనే నేను ఇల్లు క్లీన్ చేసుకునే పనిలో ఇప్పుడు టూ వీక్స్ పట్టింది నాకు ఇల్లు క్లీన్ చేయడానికి. కొద్ది కొద్దిగా చేస్తున్నాను. కిచెన్ మొత్తం చేయడానికి కూడా చాలా రోజులు టైం పట్టింది. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసి కంటైనర్స్ మొత్తం నీట్గా కడుక్కొని ఆరబెట్టిన తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ ఆర్డర్ చేయాలనుకొని అలానే చేసాము. కంటైనర్స్ మొత్తం నీట్గా నేను కంటైనర్ దీనికి ముందు వీడియోలు చూడండి. కిచెన్ క్లీనింగ్ కోసం నేను ఒక లిక్విడ్ కూడా ప్రిపేర్ చేశాను. అది కల్లుప్పు, నిమ్మకాయ ఇవన్నీ వేసి దాంతోనే కంటైనర్స్ అన్నీ క్లీన్ చేస్తే మనకి చీమలు కానీ పురుగులు కానీ అలాంటివి ఏమి పట్టకుండా నీట్గా ఉంటాయని దాంతోనే క్లీన్ చేసి ఎండకు బాగా ఆరిన తర్వాత ఇంకా బాక్సులు అన్నీ ఫిల్ చేశాను. కంటైనర్స్ ఏమేమి ఆర్డర్ చేసామంటే బాదము, పంకిన్, సన్ఫ్లవర్ సీడ్స్, నెక్స్ట్ వచ్చేసి చియా సీడ్స్, ఇంకా రైజిన్స్. రైజిన్స్లో కూడా రెండు రకాల ఆర్డర్ చేసాము. గ్రీన్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి. ఫ్లాక్స్ సీడ్స్ ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా ఇంట్లో ఉండే సీడ్స్ ఇవే. ఇంతకు మించి వేరే చాలా ట్రై చేసాము ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఏంటంటే ఇవే కంటిన్యూ అవుతుంది, ఇంకా సపరేట్గా ఏం లేదు. ఇంతకుముందు అంజీరు వాల్నట్ కూడా తినేవాళ్ళం. ఈ మధ్య కొంచెం క్వాలిటీ అనేది బాగుండట్లేదు అని చెప్పేసి ఆపేసినాం. ఇప్పుడైతే ఇవైతే కంటిన్యూ అవుతున్నాయి. Daily chia seeds, edible gum ఒకటి, ఫ్లాక్స్ సీడ్స్. ఇప్పుడు నేను రీసెంట్గా యూట్యూబ్ ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా వీడియోస్, ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నా కదా. అప్పటి నుంచి నా ఛానల్ ఎవరైతే వ్లాగ్స్ అన్నీ చూస్తున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. నేను ఏదో ఒక వీడియోలో చూపిస్తూనే ఉంటాను, ఈ డ్రై ఫ్రూట్స్ గురించి చెప్తూనే ఉంటాను, మరి జ్యూసెస్, హెల్దీ లైఫ్ స్టైల్ గురించి చెప్తూనే ఉంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి ఆయిల్ బాటిల్స్ కూడా అంతా క్లీన్ చేశాను. ఈ జార్స్ వచ్చేసి ఒక్కొక్కటి హాఫ్ లీటర్ పడుతుంది, రెండు కలిపి లీటర్ పడతాయి. ఇవి నేను మీషోలో మీషోలోనే ఆర్డర్ చేశాను అనుకుంటా. రేట్ వచ్చేసి నాకు గుర్తులేదు, వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అట్లా పడింది. బాగున్నాయి క్వాలిటీ వైజ్గా, కిచెన్లో లుక్ వైజ్గా చాలా బాగున్నాయి. వీటితో పాటు చిన్న చిన్నవి రెండు సీసాలు వచ్చాయి, అంటే hundred M L, two hundred M L, two hundred M L పడతాయి అనుకుంటా, hundred M L two hundred M L పడుతాయి. అంటే పెప్పర్ పౌడర్ వేసుకోవడానికి లేదా ఉప్పు వేసుకోవడానికి, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా నాకు ఇది నచ్చి నేను అది తీసుకున్నాను. ఇంకోటి వచ్చి పూజ రూమ్లో అది అది పెట్టుకున్నాం కదా ధూపం, అది కూడా తీసుకున్నాను. అది కూడా చాలా తక్కువ రేటే పడింది, వన్ ఫిఫ్టీ అట్లా. ఇది వచ్చేసి two fifty two sixty rupees ఏమో పడింది ఆయిల్ బాటిల్స్. చాలా బాగున్నాయి. స్టీల్ వాటికి కొంటే కూడా ఇవేం జిడ్డు పట్టట్లేదు, చాలా నీట్గా ఉన్నాయి, లీకేజ్ అనేది ఏమీ లేదు. ఇప్పుడు ఒక టూ టూ త్రీ టైమ్స్ నేను వాష్ చేసి ఫిల్ చేస్తూ యూస్ చేస్తూ ఉన్నాను. మనం ఆయిల్ అనేది తక్కువ యూస్ చేయడానికి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మామూలుగా సీడ్స్ అన్నీ నానేస్తున్నాను. ఇంకా మా ఎడిబుల్ గమ్ము, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ మళ్ళీ రేపు మార్నింగ్ తినేవి. బిఫోర్ ఏంటంటే morning before breakfast tea coffee తాగే అలవాటు లేదు. వాటర్ తాగేసి నెక్స్ట్ వెజిటేబుల్ జ్యూస్ అట్లా తాగేసి సీడ్స్ తింటాము. దాని తర్వాత ఇంకా నేను టిఫిన్ టీ అట్లాంటి టిఫిన్ తిన్న తర్వాత టీ తాగుతాను, ముందేం టీ తాగను. అట్లా నైటే సీడ్స్ అన్నీ నానపెట్టుకొని వాటి మీద మూతలు పెట్టి పెడతాను. స్ప్రౌట్స్ కూడా నైటే నానేస్తాను. స్ప్రౌట్స్ నైట్ నానేసి మార్నింగ్కి కొంచెం ఒక ten to twenty minutes fan కింద ఆరబెట్టేసి ఒక క్లాత్ మీద, దాని తర్వాత స్ప్రౌట్స్ మేకర్లో వేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ ఇట్లా పని అయిపోయిన తర్వాత తొందరగా అయిపోయింది ఆ రోజు. ఇంకంతా కిచెన్ అంతా ఆల్రెడీ క్లీన్ చేసుకునే ఉంది కాబట్టి పైన జస్ట్ కౌంటర్ టాపు ఇంకా గ్యాస్ అది తుడిచేసి పిల్లలకి పాలు కలుపుతున్నాను, బూస్ట్ వేసి కలుపుతాను. నైన్ ఏంటంటే పాలు తక్కువగా తాగుతుంది. తన్మయి ఎప్పుడు ఈవినింగ్ టైంలో అడిగినా నైట్ టైంలో అడిగినా తాగుతానంటుంది. ఇంకొచ్చేసి ఆవు పాలు తీసుకుంటాను, ఇక్కడ వాళ్ళే ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు, ప్యాకెట్ పాలు కాకుండా ఆవు పాలు అయితే మంచిది పిల్లలకి అని చెప్పేసి ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆవు పాలే తీసుకుంటున్నాను ఇక్కడ చెన్నైలో. మంచిగా ఇస్తారు, టేస్ట్ వైజ్గా కూడా బాగున్నాయి. పెరుగు చేసుకున్నా కానీ కొంచెం పలుచగా ఉంటుంది పెరుగు, అంతేగాని టేస్ట్ వైజ్గా బాగుంటుంది. ఇంకంతే, వాళ్ళకి మీగడ రాకోకుండా ఇంకా పాలు కలిపిస్తే తాగేస్తారు, తాగి పడుకుంటారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి యూనిట్ టెస్ట్ నడుస్తుంది, ఫస్ట్ యూనిట్ టెస్ట్, ఇంకా అందుకని తొందరగా పడుకుంటారు. నెక్స్ట్ ఈ డ్రెస్ ఏంటంటే ఇంకా శారీ శారీ కన్వర్టెడ్ డ్రెస్సు. ఆ శారీ కూడా నేను మీషోలోనో ఎక్కడో తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది, చాలా మంచి లుక్ వచ్చింది. నాకెందుకు ఈ కలరు ఈ డిజైన్ నాకు సెట్ అవ్వలేదు అనిపించింది, కానీ లుక్ వైజ్ మాత్రం సూపర్గా ఉంది, గ్రాండ్ లుక్గా ఉంది. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, నేను ఆ శారీ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి.